నీళ్లు లేకపోయేసరికి ట్రాక్టర్లలో తెచ్చి ఇగో ఇళ్ళ నింపుకొచ్చి ఏంది డ్రమ్ములలో నింపుకొచ్చి నారుమడికి నీళ్లు ఇస్తున్నటువంటి దుస్థితి తెలంగాణ రాష్ట్రంలో మళ్ళా దాపురించినాయి. ఇలాంటి పరిస్థితులు చూడండి ఎక్కడున్నది. పదేళ్ల పాటు పచ్చని పంట పొలాలతో విరాసిల్లిన కామారెడ్డి జిల్లా నిజాం సాగర్ ఆయకట్టు ఇప్పుడు బీడువారే పరిస్థితి ఏర్పడింది. సాగర్లో నీళ్లున్న చివరిదాకా అందక నారుమడి ఎండిపోతా ఉంది. దీంతో రైతులు ట్రాక్టర్లో నీళ్లు తెచ్చుకొని నారుమడిని కాపాడుకుంటున్నారు. నిజాం సాగర్ జీరో డిస్ట్రిబ్యూషన్ డిస్ట్రిబ్యూటరీ కింద హసన్పల్లి గ్రామానికి చెందిన రెండు వందల యాభై ఎకరాల ఆయకట్టులోనూ ఇదే పరిస్థితి నెలకొనడంతో అన్నదాతలు ఆగమవుతా ఉన్నారు. ఈ నిజాం సాగర్ కింద గతంలో కాళేశ్వరం నీళ్ళతోటి ఈ నిజాం సాగర్ కింద ఉన్నటువంటి ఆయకట్టు మొత్తానికి నీళ్ళు ఇచ్చేటోళ్ళు. ఈ కాంగ్రెస్ మోతవాళ్ళు చెప్పుకున్నారు కదా, గొప్పలు చెప్పుకున్నారు కదా, నిజాం సాగర్ మేం కట్టిందే, ఎస్ఆర్ఎస్పి మేం కట్టిందే, ఇవి మేం కట్టినాయే, ఈ కాళేశ్వరం నీళ్ళు ఏడున్నాయి అని చెప్పేసి. కాళేశ్వరం నీళ్ళు లేకపోతే ఇట్లా నిజాం సాగర్ కింద ఉన్నటువంటి ఆయకట్టు కూడా ఎండిపోతా ఉంది. కేవలం ఈ ఊర్లోనే హసన్పల్లి అనేటువంటి ఊర్లోనే రెండు వందల యాభై ఎకరాలు నీళ్లు లేక ఎండిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. అక్కడ ఆయకట్టుకు నీళ్లు రాని పరిస్థితి. సో కాళేశ్వరం సవ్యంగా ఉంటే, కాళేశ్వరం చక్కగా నడిపిస్తే ఇవన్నీ కూడా కాళేశ్వరం నీళ్ళతోటి పారుతూ ఉండే. నేను చెప్పినా కదా గతంలో మనం రాష్ట్రం పద్దెనిమిది లక్షల ఎకరాలకు కాళేశ్వరం తోటి స్టెబిలైజేషన్ చేసిర్రు. అంటే కాళేశ్వరం నీళ్లు పోయినాయి. ఇప్పుడు నిజాం సాగర్ కింద ఉన్నటువంటి ఆయకట్టులో ఆ నిజాం సాగర్లో నీళ్లు లేకపోయినా కానీ ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చారు. ఎందుకంటే కాలువలు ఇవన్నీ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ మొత్తం రెడీ అయింది కాబట్టి ఆ నీళ్ళని అక్కడ మళ్లించి అక్కడ ఇచ్చేవాళ్ళు. ఇవన్నీ ఇన్ని రోజులు కనపడలే వీళ్ళకు. ఇక చూడండి ఇప్పుడు ఈ యాసంగికి వచ్చేటువంటి దిగుబడి ప్రామాణికం. ఎంత దిగుబడి తగ్గిపోతుందో చూడండి. పోయినసారి యాసంగిని ఇప్పుడు యాసంగిని మనం కనుక బేరుజు వేసి చూస్తే చాలా దిగుబడి తగ్గిపోతుంది. పంట సాగే ఈసారికి చాలా తగ్గిపోయింది. వేసినటువంటి పంట కూడా ఎండిపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇట్లా ఉన్నది పరిస్థితి.